హాయ్, ఈరోజు ఒక చిన్న ఫన్నీగా అంటే కో యూట్యూబర్తోని చిన్న చిట్ చాట్ అయితే చేద్దామని డిసైడ్ అయ్యానండి. యాక్చువల్గా ఏంటంటే సమ్మర్ కదా, సో ఇద్దరం వీడియోస్కి అయితే అంతగా అయితే వెళ్ళట్లేదు. అసలు వీడియోస్ అంటే మాకు ఎంత టైం పడుతుంది, మేము ఎంత అంటే స్ట్రగల్ అవుతాము, అన్నీ సింపుల్గా. అఫ్కోర్స్ మీరు చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఆ వీడియోస్ తీస్తున్నారు పెట్టేస్తున్నారు అనుకుంటారు. కానీ అసలు ఈ సమ్మర్కి ఎండ ఇప్పటి నుంచి చాలా అయితే ఉందన్నమాట. అంత ఎండల్లో కూడా వెళ్ళి హ్యాపీగా మీ అందరి కోసం, అంటే అఫ్కోర్స్ మాకు కూడా ప్యాషనేట్, సో ఆ ప్యాషన్ సరే ఎవరికైనా యూజ్ అయినట్టుగా ఉండాలి అనే ఒక ఐడియాలజీతో ఏంటంటే నేను యూట్యూబర్ని ప్లాట్ఫామ్గా అయితే తీసుకున్నాను. సో ఆ యూట్యూబ్లోనే ఏంటంటే లేడీస్ నచ్చి మెచ్చే కలెక్షన్స్ అంటే సారీస్ కానీ బ్యాంగిల్స్ లేదంటే వన్ గ్రామ్ ఇలా అంటే అవైలబిలిటీలో ఉన్నవి నియర్ బై, నాకు నియర్ బై కొంచెం ఉన్నవైతే నేను వీడియోస్ రూపంలో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నిజంగా అందరూ అయితే చాలా బాగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. సో ఇంకా చేస్తూనే ఉంటారు అనుకుంటున్నాను. ఇంకా చాలా చాలా వీడియోస్ అయితే పెడతానండి. కానీ ఎండలకైతే కొంచెం తగ్గింది, కొంచెం కాదు చాలా వరకు తగ్గాయి. సో ఇంకా ముందు ముందు ఇంకా ఎండలు అయితే వచ్చేస్తున్నాయి కదండి. సో ఇదే మెయిన్ అయితే కాదు మాకు, అంటే యూట్యూబ్ మీద అయితే ఏం కాదు, బట్ ఏంటంటే జస్ట్ ప్యాషన్, టైం వేస్ట్ చేసుకునే కన్నా చక్కగా షాపింగ్ బ్లాగ్స్ అవి అన్నీ పెడితే అందరికీ యూస్ అవుతుంది కదా అన్న ఒక మెయిన్ కాన్సెప్ట్తో ఇంట్లో వర్క్ చేసేసుకొని పిల్లలకి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి మేము వీడియోస్ అది తీసుకొని వచ్చి మళ్ళీ అవన్నీ ఎడిట్ చేసుకోవడం, మళ్ళీ ఒకసారి చెక్అవుట్ చేసుకోవడం, ఆన్ స్క్రీన్ ఏ నెంబర్స్ ఇచ్చాం, ఎంత ప్రైస్ పెట్టాం, ఇదంతా కూడా నిజంగా చాలా కొంచెం కష్టమైన, కష్టం లేకుండా ఏ పని కూడా రాదు. అలాంటిది మీ అందరి సపోర్ట్తోని ట్వంటీ కే ప్లస్ అయితే రీచ్ అయ్యాను. ఇంకా వన్ ల్యాక్ కూడా మీ అందరి సపోర్ట్తో అవుతానని అనుకున్నాను. అయితే నా నేను ఒక్కరిదాన్నే కాదు, మన co YouTuber home maker thoughts, so తనింటి కూడా ఇంకా చెప్పలేదు నేను వస్తానని. సర్ప్రైజ్గా అయితే వెళ్ళి, తను కూడా పాపం హెల్త్ కూడా బాగాలేదులే కొంచెం ఈ మధ్యన వేడికి దానికి కూడా అసలు హెడేక్ అది బాగా వచ్చేస్తుంది అనమాట. వెళ్దాం అసలు తను ఏం చేస్తుంది అంటే ఇప్పుడు సమ్మర్లో కూడా అంటే రీసెల్లర్ వీడియోస్ ఉంటాయి కదా, సో అలా మీరు ఏమైనా పంపిస్తే మేము కూడా ఏంటంటే హాఫ్ ప్రైస్కి అయితే వీడియోస్ అనేది అయితే ప్రమోట్ చేస్తాను. అండ్ తను నేను ఇద్దరం కూడా మ్యాక్స్ ఒకసారి తన ఇంటికి కూడా వెళ్దాం. ఇప్పుడు వెళ్ళి అసలు ఏం చేస్తుంది అన్నది కొంచెం సీక్రెట్గా అయితే నేను రికార్డ్ చేస్తాను, తనకి కూడా చెప్పను, సర్ప్రైజ్ అనమాట. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి తను ఐడియాస్ కూడా అయితే షేర్ చేసేస్తాను. సో వచ్చేసానండి. ఇగో దీప్తి వాళ్ళ హౌస్ అయితే అంటే కొంచెం మాకు నియర్ బై అనమాట. ఓకే, ఇగో బండి కూడా ఇక్కడే ఉంది. సో అయితే ఇంట్లోనే ఉండి ఉంటుంది, చూద్దాం అనమాట ఏం చేస్తుంది అసలు ఏంటి వీడియోస్కి రాకుండా. బండి కూడా ఇక్కడే ఉంది, సో ఇంట్లోనే ఉంటుందేమో, వెళ్దాం చూద్దాం అసలు మన కెమెరాకి ఎలా ఇద్దాం. ఏమంటే వీడియోస్ తీసేస్తాం జనరల్గా. ఇక్కడ ఉందండి డెవిలే. ఏం చేస్తున్నావు ఇంట్లో?
ఇంట్లో ఏముంది, ఖాళీ
ఖాళీ. అబ్బో ఖాళీగా.
ఖాళీ, పిల్లలతో సరిపోతుంది సమ్మర్ కదా.
ఆహా, ఓకే. ఏమో వీడియోలో కనిపించట్లేదు, చాలా తగ్గాయి, ఎందుకు అసలు ఏంటి?
కొన్ని కొన్ని రీజన్స్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ వల్ల మాక్సిమం అయితే బయటకు రావట్లేదు.
మ్మ్హ. ఓకే
ఫర్దర్గా సమ్మర్ తర్వాత అయితే వస్తాను. సరే ఇక్కడ ఎందుకు లోపలికి వెళ్దాం లేదా.
ఓకే ఓకే దా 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 చూద్దాం అండి. అసలు అంటే అందరికీ ఒకటే ఉంటదండి, ఎవరికైనా టైం సెట్టింగ్స్ ఇంట్లో ప్రాపర్ గా చూసుకోవాలా, ఇంట్లో వంట చెయ్యాలి, మళ్ళీ మీకోసం కలెక్షన్ షేర్ చేయాలి. సో ఏదైనా ఒక పాపం బాగా నీరసం అయిపోయినట్టు ఇంట్లో ఉండి ఉండి. ఏంటి మేడం అస్సలు బీభత్సంగా తగ్గింది వీడియోస్, చాలా ఎక్కువ తగ్గాయి.
చాలా చాలా తగ్గించా, తగ్గలేదు తగ్గించానండి.
అదే అంటున్నారు. ఓకే
ఏం లేదు, కొంచెం చెప్పాను కదా బయటకు వస్తే కొంచెం dust allergy plus health issues వస్తున్నాయి. ఒక హాఫ్ అన్ అవర్ కూడా నేను బయట స్పెండ్ చేయలేకపోతున్నాను. అండ్ చాలా మంది నేను రెగ్యులర్ గా చేసే మన హోల్సేల్ మార్కెట్ వాళ్ళకి తెలుసు నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని.
ఓకే
సో అందుకని నేనైతే చాలా తగ్గించి ఆల్రెడీ చెప్తున్నాను చాలా షాప్స్ వాళ్ళకి, తీస్తే మీరే తీసి పంపించేసేయండి, నేనైతే రాలేను, ఒక హాఫ్ అన్ అవర్ కూడా నేను బయట స్పెండ్ చేయలేకపోతున్నాను. సో మాక్సిమం ఇంట్లో ఉంటున్నాను. హ్యాండ్ స్టాక్స్ పంపించే వాళ్ళు పంపిస్తున్నారు, అండ్ షాప్స్ వాళ్ళు కూడా పంపించే వాళ్ళు రీల్స్ వైజ్ ఎలా అయినా కానీ షాప్స్ వాళ్ళు పంపించే వాళ్ళు పంపిస్తున్నారు.
ఓకే
ఈ మధ్య మళ్ళీ ఊరికి వెళ్ళాను కదా, హాలిడేస్ వచ్చింది, మరి పిల్లలతో కూడా ఉండాలి. ఎప్పుడు ఏ వీడియోస్ అంటే షంటింగ్ బాగా ఇంట్లో షంటింగ్స్ ఉన్నాయి.
అదే వీడియోస్ అయిపోతున్నాయి షాపింగ్.
సో అందుకని చెప్పేసి పిల్లలతో కూడా కొంచెం ఎంజాయ్ చేయాలి కదా, ఎంత మనకి బిజినెస్లు ఉన్నా.
That summer అండి. ఆ సమ్మర్ మీకు చీరలు, ఫ్రాక్స్, సెట్స్ పెట్టేస్తున్నా ఇంట్లో వాళ్ళు, అమ్మ మాకేంటి మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళా, సమ్మర్ హాలిడేస్ కదా అని ఇంకా వాళ్ళ ప్రెషర్ కూడా ఉంది. మరి ఏంటైతే సమ్మర్ స్పెషల్?
సమ్మర్ స్పెషల్ వండుకోవడం, తినడం.
అదైపోతుంది. అంటే మనం కూడా అంటే సబ్స్క్రైబర్స్ నిజంగా మీ అందరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈవెన్ డే వన్ ఒక్క సబ్స్క్రైబర్ నుంచి ఇప్పుడున్న అది ఎవరి ఛానల్ అయినా అవనియండి, మీ సపోర్ట్ లేకుండా మేమైతే ఇంత గ్రోత్ అవ్వలేం నిజంగా మనం చెప్పాలంటే అసలు.
అవును, లేదు లేదు అస్సలు.
అటు ఎవరైనా సరే మీరు కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో అందుకే ఒక బంపర్ ఆఫర్ అయితే ఇస్తానండి, అదేంటో కూడా చెప్పించేస్తాను. ఏంటి ఆఫర్ అసలు ఎలా?
ఇందాకే జస్ట్ అనుకున్నామండి, బంపర్ ఆఫర్ అయితే ఉంది. ఆ మన ఛానల్లో ఎవరైతే రీసెల్లర్స్ కానీ, హోల్సేల్ వాళ్ళు కానీ, షాప్స్ వాళ్ళ ఇంట్లో ఉండి బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, వాళ్ళు వీడియో తీసి గనక పంపిస్తే నేను వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద అయితే చెప్పేస్తున్నాను. అండ్ నేను కూడా నా ఛానల్ ఇంతవరకు అనౌన్స్ చేయాల, అనుష అసలు సర్ప్రైజింగ్ గా వచ్చింది అనుకుంటూ ఉన్నాను, ఇలా వీడియో సెల్ఫ్ వీడియో చేద్దాము పెడదాము, ఎందుకంటే ఇంత హాట్ సమ్మర్ లో కూడా బయటికి రాలేకపోతున్నాం.
ఓకే.
మీకు తెలుసు చాలా మంది అసలు మార్కెట్ లో అయితే జనాలే కనిపించట్లా, అసలు లేదు సీజన్ లేదు, జనాలు కూడా కనిపించట్లేదు.
ఉండట్లేదు అస్సలు లేదు.
ఇంకా మేము ఎలా రాగలం, మీరు అర్థం చేసుకోండి. మేము పిల్లల్ని చూసుకోవాలా, తిరగాల, సో ఇదంతా కాదులే అని చెప్పేసి బర్డెన్ అవుతుంది అని మాత్రమే. ఎందుకంటే పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు ఇప్పుడు, వాళ్ళని చూసుకోవాలి, ప్లస్ మనం వంట సెక్షన్, ఇల్లు క్లీనింగ్ సెక్షన్ అన్ని చూసుకొని బయటికి రావాలి.
అది
ఆల్మోస్ట్ లేడీస్ అందరికీ తెలిసిందే, బట్ చాలా మంది లేడీస్ నిజంగా ఓపిక్గా ఎలా కంట్రోల్ చేస్తున్నారో కూడా నాకైతే తెలియట్లేదు.
అది
ఇంట్లో పర్సనల్, ప్రొఫెషనల్ ఈక్వల్ బ్యాలెన్స్ చేస్తున్నారు.
రెండు
సో వాళ్ళకైతే హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాత్రం నాకు కొంచెం నాకు ఇంకా బ్యాలెన్సింగ్ మేబీ తెలియలేదేమో, బట్ ఒక టూ మంత్స్ మాత్రం డైరెక్ట్ గా నేనైతే రాను. మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ అయినా బయటికి రానండి.
Because of summer అండి, ఇంకేం కాదు. అంటే ఇప్పుడు ఎండలు ఉన్నాయి, పిల్లలు ఉంటున్నారు కాబట్టి సమ్మర్ వరకు మాత్రం కొంచెం ఆల్మోస్ట్ అయితే తగ్గించేస్తాం.
అవును, మొన్నటి దాకంటే స్కూల్స్ ఉన్నాయి, మార్నింగ్ ఎయిట్ కి పంపించేసేసే వాళ్ళము మేము.
ఏదైనా అది వెళ్ళిపోయాం.
టెన్ టెన్ థర్టీకి అసలు బయటికి వెళ్ళే వీడియోస్ కి ఈవెన్ చెప్తున్నా ఆఫ్టర్నూన్ ఫుడ్ కూడా ఉండేది కాదండి, అలా తిరిగే వాళ్ళం మేమైతే.
అది మేము ఫోర్ థర్టీ ఫైవ్ అండి మా లంచ్ టైం.
డైరెక్ట్ గా ఈవినింగ్ వచ్చేసేసి ఏదో మార్నింగ్ డ్యూటీకి వెళ్ళినట్టు వెళ్ళిపోవడము, ఈవినింగ్ వచ్చేసి తినడము, ఇదే అయిపోయేది మాకు.
అది
బట్ ఇప్పుడు అలా కాదు కదా, కంప్లీట్ చేంజెస్. వాళ్ళు నిద్ర లెగడానికే టెన్ అవుతుంది మార్నింగ్. సో అస్సలు అయితే బయటికి కుదరట్లేదు. అందుకని చెప్పేసి మాత్రం ప్రజెంట్ మన అను గారి ఛానల్లో మాత్రమే నేను చెప్తున్నా, ఇంకా నా ఛానల్లో రిలీజ్ చెయ్యలేదు ఈ ఆఫర్ అనేది.
రెండిట్లో పెట్టేస్తానండి, మళ్ళీ సపరేట్ ఎందుకులేండి, ఇదే వీడియో మనం రెండిట్లో కూడా రిలీజ్ చేసేద్దాం.
ఆ ఓకే ఓకే అయితే అయితే ఇంకా చాలా బెటర్ కదా, మళ్ళీ నేను తీసుకోకుండా.
ఇంకా అది మళ్ళీ మనం స్ట్రెయిన్ అవ్వకుండా, సో రెండిట్లో ఇదే పెట్టేద్దాం, ఇంకెందుకు అయిపోతుంది.
ఓకే, అయితే రెండిట్లో వచ్చేస్తుంది మన Anu Trends & Vlogs లో ప్లస్ Home maker thoughts లో కూడా అయితే వచ్చేస్తుందండి వీడియో అయితే.
అదే
ఆ సో చెప్పాను కదా వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఇది వరకు వీడియోకి నేను ఎంత అయితే అమౌంట్ తీసుకునేదాన్ని అమౌంట్ అయితే రిలీజ్ చెయ్యను. సో అమౌంట్ ఎంత తీసుకుంటున్నానో ఒక్క వీడియోకి అదే అమౌంట్ తో రెండు వీడియోలు అయితే మీకు రిలీజ్ చేస్తాను ఖచ్చితంగా. సో డైరెక్ట్ గా నేను రాను అని చెప్పాను కదా, ఎవరైతే నాకు వీడియోలు ఇన్స్టాలో పెట్టాలి, ఫేస్బుక్ లో పెట్టాలి, ఏదైనా నేను అన్నిట్లో షేర్ చేసేస్తాను. బట్ ఏంటంటే టెలిగ్రామ్ లో, వాట్సాప్ లో ఎవరైనా నాకు వీడియో తీసి పంపిస్తే విత్ details తో సహా నేనైతే వీడియోస్ అనేది అప్లోడ్ అయితే చేస్తానండి. Just one plus one offer కింద, ఒకటి కొంటే ఒకటి ఉచితం అంటారు కదా శారీస్, అలాగా సమ్మర్ స్పెషల్.
అదే సమ్మర్ స్పెషల్ అన్నమాట వీడియోస్
మరి మన వీడియోస్ లో కూడా ఆఫర్ ఉండాలి కదా, శారీస్ లోనే కదా, వీడియోస్ లో కూడా ఆఫర్ అయితే ఇస్తున్నాము.
అది
సో ఒకటికి పే చేస్తే చాలు, సెకండ్ వీడియో అనేది ఫ్రీ అండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, గుర్తు పెట్టుకోండి. ఈ టూ మంత్స్ మాత్రమే. కానీ నేను డైరెక్ట్ గా వస్తే మాత్రం నార్మల్ గా అయితే ఉంటుందండి అమౌంట్ అనేది. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా, ఈ సమ్మర్ లో బయటికి కాలు పెట్టాలంటేనే భయం వేస్తుంది. మార్నింగ్ నా తెలిసి నైన్ నైన్ థర్టీ నుంచే హెవీగా స్టార్ట్ అయిపోతుంది.
చాలా ఎండ బాగుంటుంది అసలు
సో అందుకని డైరెక్ట్ గా అయితే రాను. ఓన్లీ వీడియోస్ ఎవరైతే నాకు ఫార్వర్డ్ చేస్తారో విత్ ఫోన్ ఫోన్ త్రూ ఎవరైతే ఫార్వర్డ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉంటుందండి. అండ్ రీల్స్ ఏదైనా కానీ యాజ్ యూజువల్ అనమాట. చాలా మంది ఇంట్లో ఉండే వాళ్ళు, బిజినెస్ చేసే వాళ్ళు అయితే నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. అలాగే మన హోల్సేల్ మార్కెట్స్ లో వాళ్ళు కూడా చాలా చాలా సపోర్ట్ అయితే ఇస్తారండి. చక్కగా మేము వెళ్ళిన వెంటనే అసలు ముందే రెడీ చేసి పెట్టేసేస్తారనమాట వీడియోకి.
వీడియోస్.
సో చాలా సపోర్ట్ అయితే ఇస్తున్నారు. సో వాళ్ళకు కూడా చెప్తున్నాను, వాళ్ళు కూడా మీరు ఫోన్ లో తీసి పంపిస్తాను అంటే పంపించేసేయండి, వాళ్ళకు కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది వర్తిస్తుంది. సో ఒక వీడియోకి ఇంకో వీడియో ఫ్రీ అన్నమాట.
బంపర్ ఆఫర్ అన్నమాట.
సో ఈ సమ్మర్ ఆఫర్ ఇది మాత్రం వచ్చేసరికి
యాక్చువల్ గా ఏంటంటే ఇప్పుడు మేము వచ్చి మనం వెళ్ళి తీసినా చేసినా అక్కడ కస్టమర్స్ వస్తారండి పాపం షాప్ లో కూడా ఎండ చూసుకొని, ఇప్పుడు పెళ్లిళ్ళ సెషన్ అది ఉంది, పెట్టుబడి కానీ, సో వాళ్ళకి టైం వేస్ట్ లేకుండా మేము ఎండని పడి తిరగకుండా, సో రెండు విధాలుగా కూడా అన్నమాట ఈ ఆఫర్ అయితే వర్తిస్తుంది.
ఉమ్,
అటు చీరల్లో షాప్ వాళ్ళు మీకు ఆఫర్ ఇస్తారు, సో మేము షాప్ వాళ్ళకి వీడియోస్ ఆఫర్ అన్నమాట ఇది. అండ్ that ఇంకొక చిన్న రిక్వెస్ట్, దీప్తి నీకు వీడియోకి ఎంత టైం పడుతుంది చెప్పు అసలు? అంటే వాళ్ళకి తెలియాలి కదా, మనం ఏదో ఫోన్ పట్టుకుంటాం వీడియో తీసేస్తాం అనుకుంటున్నారు. ఒక వీడియోకి మ్యాక్స్ మనకి ఎంత టైం పడుతుంది
అవునవును, one one and half hour పైన పట్టుద్ది.
మ్యాక్స్?
అవును,
అదే ఇంకా డీటెయిలింగ్ గా మేము స్క్రీన్ మీద ప్రతిదీ మెన్షన్ చేసి మళ్ళీ ఏమైనా మిస్టేక్ వస్తే మళ్ళీ ఆ వీడియో డిలీట్ చేసి మళ్ళీ మనం రీఎక్స్పోర్ట్ చేసుకొని
అంటే నేను చెప్పేది ఏంటంటే షాప్ లో మేము వెళ్ళేసరికి కొన్ని కొన్ని రెడీ చేసి పెట్టరు, ఎందుకంటే సడన్ గా వెళ్ళినా కానీ ఏమైనా కస్టమర్స్ ఉన్నా ఎవరి ఇష్యూస్ వాళ్ళకు ఉంటాయి కదండి.
అది
సో అందుకని వెయిట్ చేస్తాము.
వెయిట్ చేయాలి.
ఆ వెయిట్ చేసేది మళ్ళీ అక్కడ సర్ది పెట్టేది కానీ మేము వీడియో కానీ మధ్య మధ్యలో మళ్ళీ పాస్లు ఉంటాయి. సో సెట్ సెట్ మనం చేంజ్ చేసుకుంటా ఉండాలి. ఏదైనా షాప్ లో one to one and half hour పక్కా పట్టిద్దండి ఒక వీడియో.
అది ఒక వీడియోకి మాత్రమేనండి ఓన్లీ.
మళ్ళీ ఇంటికి వచ్చినాక దాని ఎడిటింగ్ కి, వాయిస్ ఓవర్ కి, అప్లోడ్ కి ఏదైనా మాకు మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వర్క్ ఇంకో వన్ అండ్ హాఫ్ అవర్ అన్నా పట్టుద్ది.
అది
ఏదైనా తమ్నేల్ ప్రిపేర్ చేసుకోవడమా, టైటిల్స్ పెట్టుకోవడమా, లేకపోతే మనం ఏదైనా డిస్క్రిప్షన్ లో పెట్టుకోవడమా, హ్యాష్ ట్యాగ్స్, ఎవ్రీథింగ్ అండి. ఒక్కొక్క వీడియోకి minimum to minimum two and half hour నుంచి త్రీ అవర్స్ పట్టిద్దండి. కానీ చూసే వాళ్ళు ఆ టెన్ మినిట్స్ వీడియోనే కదా అనుకుంటున్నారు.
అది
మేము వెళ్ళాలి, అక్కడ ఉండాలి, చెయ్యాలి, ఇంటికి వచ్చి ఎడిటింగ్ వర్క్ చేసుకోవాలి, చాలా టైం.
పిల్లలకి మధ్యలో భోజనాలు పెట్టాలి, ఈ వీడియో చెక్అవుట్ చేసుకోవాలి, అసలు చాలా టైం పట్టేస్తుందండి నిజం.
అయ్యో వంట చేస్తుంటే ఇటు ఫోన్ లో ఎడిటింగ్ చేస్తూ వంట చేస్తూ ఉంటాం అనమాట, అలా అయిపోతది.
అది ఆ అయితే మీకు వినిపిస్తుంటాయండి కొన్ని కొన్ని వాయిస్ ఓవర్ మాకు అక్కడ ఏమైనా సాంగ్స్ వస్తే ఇక్కడ వచ్చి ఇచ్చినప్పుడు గిరిటెల్ సౌండ్, కుక్కర్ విజిల్ సౌండ్ కూడా చాలా వీడియోస్ లో చూ- విని ఉంటారు.
అవును,
సో అందుకే జస్ట్ ఫర్ ఫన్నీగా, అంటే ఏం లేదండి కొందరు
అసలు చెప్పకుండా వచ్చేసింది.
అందుకే న్యాచురల్ గా చూ
మొన్నటిదాకా దూరంగా ఉండేది, ఇప్పుడు ఏంటంటే మా ఎదురు లైన్ లోకే వచ్చేసారనమాట. అందుకని చెప్పకుండా వచ్చేసింది. ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేయడమే, అడగండి అసలు.
ఏం పర్వాలేదండి. ఇప్పుడు కో యూట్యూబర్స్ అన్నప్పుడు పాపం తను రావట్లేదు అసలు ఏంటి ఎందుకు అని అంటే తెలియదు కదా. జనరల్ గా అందరూ ఏమనేసుకుంటారంటే ఆహా వీడియోలు తగ్గిపోయేసరి ఈ అమ్మాయి వీడియోలు తీయట్లేదు అలా అనుకుంటారు. సో అలా కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఉంటదండి. ఇటు హెల్త్ వైజ్ చూసుకోవాలి, ఫ్యామిలీని బ్యాలెన్స్ చేయాలి, ఇటు ఛానల్ ని. ఇప్పుడు ఏంటంటే ఒక చిన్న పాయింట్ కూడా చెప్తాను, దాన్ని పొగరు నెగ్లిజెన్సీ అనుకోకండి. మేము దీని మీద అయితే డిపెండెన్స్ కాదు, జెన్యున్ గా చెప్పాలి అంటే ఇది ఏంటంటే మాకు ప్యాషన్ అన్నమాట. సో ఆ ప్యాషన్ ఏదో తిరిగి ఎటో వెళ్ళి ఎలా కన్నా మా వల్ల ఎవరికైనా యూజ్ ఉండాలి, ఒక వన్ రూపీ అంటే బిజినెస్ పరంగా రావాలి. అంటే ఇప్పుడు బట్టల వ్యాపారం బాగుంది అంటే చాలా మంది అయితే ఈ బిజినెస్ చేస్తున్నారు కదా. సో అందుకనే మేము ఈ ప్లాట్ఫామ్ యూట్యూబ్ అనేది బాగుంది కదా, సో మంచిగా సపోర్టర్స్ కూడా ఉన్నారు అనే దీంతోనే మేము ఈ ప్లాట్ఫామ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము.
మంచిగా అయితే సపోర్ట్ చేస్తారండి ఫస్ట్ నుంచి పాపం షాప్స్ వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు.
చేస్తారు. అదే.
బట్ ఏంటంటే వీడియోస్ కి వీడియోస్ రావట్లేదు, ఏమన్నా డౌన్ అయిందా అని మాత్రం అనుకోవద్దు.
అది.
కొంచెం గ్యాప్ తీసుకుంటున్నాను, అంతకు మించి అయితే ఏం లేదండి. ఇంతమంది సబ్స్క్రైబర్స్ పెట్టుకుని నేను ఎక్కడికి వెళ్ళిపోతాను, ఎక్కడికి వెళ్ళను.
అది.
ఎందుకంటే దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఇందులో ఉన్నాను, ఎంత స్ట్రగుల్ అయ్యానో తెలుసు, ఈ రేంజ్ కి రావడానికి ఎంత కష్టపడ్డానో తెలుసు. అంత కష్టపడి కూడా నేనైతే వదిలేయను, ఛానల్ అయితే అలా వదిలేయను. వదిలేసి అయితే ఖాళీగా కూర్చోవడం అయితే అస్సలు జరగదు.
అది. బట్ కొంచెం గ్యాప్ బ్యాలెన్సింగ్ అంతే.
చిన్న గ్యాప్ అండి కొంచెం, అంతే, ఏం లేదు. తర్వాత యాజ్ యూజువల్ నార్మల్ వీడియోస్కి వచ్చేస్తాను. ఒక జూన్ జూన్ middle నుంచి అలా.
అంటే June second week June second week మనకి స్కూల్స్ తీసేస్తారు కాబట్టి కొంచెం కూల్ అంటే మేము నెక్స్ట్ డే నుంచి ఇంకా ఎక్కువ వీడియోస్ వస్తాయి అన్నమాట.
ఎప్పుడు స్కూల్స్ తీస్తే అసలు ఇంట్లో ఉండం, వచ్చేస్తాం వీడియోస్కి వచ్చేస్తాం.
అదే వచ్చేస్తాం. ఇప్పటికే గ్యాస్ట్రిక్ వచ్చింది, four o'clock four thirty five కూడా అవుతుందండి, ఫైవ్ థర్టీ సిక్స్ కూడా అవుతుంది. ఫుడ్ తినేసరికి ఇంకా నైట్ మళ్ళీ తినబుద్ధి అవ్వదు అనమాట.
అసలు ఓన్లీ వీడియోస్ తీస్తున్నామంటే ఆ డేస్ మొత్తం లిక్విడ్స్ తోనే ఉండేవాళ్ళం, జ్యూసెస్ లిక్విడ్స్ తోనే ఉండేవాళ్ళం, వాటర్ అంతే.
ఇంకా అది అయిపోతుంది మ్యాక్స్.
ఫుడ్ అంటూ అసలు ఉండేది కదా, దాని వల్లే హెల్త్ ఇష్యూస్ మెయిన్ గా అయితే.
అంటే నాకన్నా ముందు నుంచి ఉంది కదా, సో గ్యాస్ట్రిక్ తినక ఎక్కువ, నాకు కొంచెం తక్కువ.
అయ్యో ఈ మధ్య మైగ్రేన్ వచ్చిందండి, అందుకే చెప్తున్నా నేను ఎండలో అసలు తిరగకూడదు.
అదిగో ఎండకి
హాఫ్ అన్ అవర్ తిరిగినా అసలు ఫస్ట్ వీడియోకి వెళ్తేనే అసలు మొత్తం షట్ డౌన్ అయిపోతుంది నాకైతే. ఆ మైగ్రేన్ కి ఆ ఇరిటేషన్ కి ఏం చేస్తున్నానో కూడా తెలియట్లేదు.
వాయిస్ రావాలి ముందు, అదే
కొంచెం సైనస్ కూడా వచ్చింది ప్రాబ్లము, అందుకని చెప్పేసేసి ఇంట్లో వాళ్ళైతే ఎలా చేయట్లా చెప్పాలంటే బయటికి. ఆ నేను చెప్పాను కదండి, మనీ పరంగానే ఏదో చేస్తున్నామని కాదు.
చేస్తున్నామని కదా.
సో లేడీస్ అంటే ఖాళీగా ఉండకూడదండి, దట్టు వాళ్ళకి ఏదో ఒకటి ఉండాలి, వ్యాపకం అంటూ ఒకటి ఉండాలి. సో అందుకని చెప్పేసి నేను బయటకు అయితే వచ్చి ఇలాగా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. అండ్ నెగిటివ్ గా అయితే మాత్రం ఎవరు అనుకోవద్దు, ఛానల్లో వీడియోస్ రావట్లేదని. సో అందుకని వీళ్ళ ఛానల్ ద్వారా ముందు బయట పెట్టేస్తున్నా. మామూలుగా అయితే నేనే చేద్దాం అనుకున్నాను, బట్ సర్లే తర్వాత
ఏదైనా ఓపెన్ అప్ మనసులో ఆలోచన తెలిసిపోయింది అనమాట నాకు. సో అందుకే ఇద్దరం కలిపి ఇంకొకటే వీడియో అయిపోతుంది.
నేను చెప్పడమే కొంచెం ప్రొలాంగ్ చేశానులేండి, దాదాపు వన్ మంత్ నుంచి రావట్లేదు.
అదే సో అందుకే మీ డౌట్ కూడా క్లారిఫై చేస్తాను అనమాట. సో అందరు అంటే ఉంటది కానీ ఎవరు ఏమనలేరు, ఏంటి రావట్లేదు అది ఇది అని. సో జనరల్ అదే తెలియదు ఫస్ట్,
పర్సనల్ ఇష్యూస్ ముందు ఎవరికి తెలియదు కదా, ఏంటంటే స్క్రీన్ మీద తీసిందే తెలుస్తుంది కానీ పర్సనల్ అనేది తెలియదు కదా. సో పర్సనల్ కూడా మేము బయట పెట్టుకోము, మాక్సిమం ఏ వీడియోలో కూడా నేను ఫేస్ రికగ్నైజ్ అవ్వనివ్వను.
అందుకే సో లిమిట్ అది.
ఇంకా తను డైరెక్ట్ గా వచ్చింది కాబట్టి ఇంకా తనతో షేర్ చేసుకుంటున్నా మొత్తం. తన చూసి కూడా చాలా రోజులు అయింది, ఆల్మోస్ట్ వన్ మంత్ అయినట్టుంది. వీడియోస్ లో కలుస్తుంటాం ఎక్కడైనా, మేబీ ఒకే వీడియోకి వెళ్ళినప్పుడు ఒకే షాప్ కి వెళ్ళినప్పుడు కలుస్తుంటాం కానీ.
సో అందుకే నేను కూడా వచ్చేసానండి ఫాస్ట్ ఫాస్ట్ గా, చాలా రోజులు అయింది. ఇంక ఇప్పుడు సమ్మర్, ఇప్పుడు తను క్యాంప్ వెళ్తది, ఇంకా నేను కూడా వెళ్ళిపోతాను. సో అందుకే అసలు ఏంటి నేను కూడా ఒకసారి చూద్దాం, మీకు కూడా ఒకసారి చూపించేద్దాం అని వచ్చేసాను అన్నమాట డైరెక్ట్, తను కూడా చెప్పకుండా.
చిన్న చిట్ చాట్ అంతే, ఏం లేదు.
అదే ఫనీ.
కానీ వీడియోస్ మాత్రం పంపించే వాళ్ళు పంపించేసేయండి. One plus one offer videos అయితే ఇచ్చేస్తున్నాను. చెప్పాను కదా తన ఛానల్లో, ఇంకా తన దగ్గర నుంచి నేను కూడా వీడియో తీసుకొని ఇదే నేను పబ్లిక్ లో రిలీజ్ చేసేస్తాను. ఇంకేంటి అనుష,
ఇంకా ఏముంటాయి అంతే. సో చెప్పింది కదా, చక్కగా పంపించండి, మీరు బాధపడక్కర్లేదు. అంటే ఇప్పుడు బేరం ఉంది టైం వేస్ట్ అనుకోకుండా వాళ్ళ షాప్ ఓపెన్ చేయగానే I mean అదే మీకు ఎప్పుడు టైం సెట్ అయితే అప్పుడు ఎంతసేపు మీకు స్టాఫ్ రెడీగా ఉంటారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ గా తీసి సో మీరు పంపించేసినా కూడా ప్రమోట్ చేసేస్తాం, ప్రాబ్లం ఏమీ లేదు.
వాళ్ళ కుదిరిన టైంలో వాయిస్ మీరు ఇచ్చినా పర్లేదు, వాయిస్ నేను నన్ను ఏమన్నా ఇస్తా, ప్రాబ్లం అయితే లేదు అండి.
ఆ ఏమన్నా పర్వాలేదు అది. సో అట్లా
సో ఆఫ్టర్ టూ మంత్స్ అయితే మాత్రం నేను డైరెక్ట్ గా వస్తా.
వన్ అండ్ హాఫ్ మంత్, మనం టూ మంత్స్ అంటే టూ మంత్స్ అని డిసైడ్ అయిపోతారు నిజంగా.
ఇప్పుడైతే ఏప్రిల్ ఎండింగ్ కదా, సో మే జూన్ ఒక ఫిఫ్టీన్ డేస్.
ఇదే ఏప్రిల్ ఎండింగ్, మే అంతా అవ్వదు, జూన్ అంతే.
అసలు ఎందుకు ఎప్పుడు స్కూల్ ఓపెన్ చేస్తే అప్పుడు అనుకోండి, ఆ తర్వాత నుంచి రెగ్యులర్ అయిపోతాం మళ్ళీ.
అది అంతేనండి. సో స్కూల్ అది మళ్ళీ రెగ్యులర్ కొంచెం
కొంచెం క్లైమేట్ కూడా చూసుకోవాలిగా, నార్మల్ జనాలే అసలు బయటికి రాలేకపోతున్నారు ఈ టైంలో.
అది అంతే. అసలు ఎందుకు తిని రావట్లేదు, వెళ్తున్నాను. మొన్న లాస్ట్ వీక్ వెళ్ళానా, నేను కూడా పడ్డా వచ్చి, ఇంకా ఎండకి అసలు వెళ్ళలేకపోతున్నాను నిజంగా.
అయ్యో లాస్ట్ ఇయర్ కూడా వీడియోస్ అలా తీసి వచ్చే వాళ్ళమా, ఇంటికి రాగానే నేను టాబ్లెట్ డోలో టాబ్లెట్ వేసుకొని ప్రతి రోజు టాబ్లెట్ పడేది నాకు, అంత హెడేక్ వచ్చేది.
అదే పడిపోవడం ఇంకా
రాగానే టాబ్లెట్ వేసుకోవడం నిద్రపోవడం.
అది చాలా స్ట్రెయిన్ అవ్వట్లే, అది అవ్వట్లేదండి.
ఇంకేంటంటే అలా అంటే మరి ఇంట్లో పనులు చూసుకోవాలి కదా.
సో దానివల్ల
సో అందుకని ఈ ఇయర్ మాత్రం గ్యాప్ ఇస్తున్నానండి, ఏం లేదు.
ఎందుకంటే పిల్లల్ని బ్యాలెన్స్ చేసుకోవాలండి, చాలా కష్టం పాపం వాళ్ళకి. మేము అసలు చదివించడం కానీ ఏం లేదు అన్నాను కాదు, కానీ మేము వీడియో మీద పెట్టిన ఇంట్రెస్ట్ పిల్లలకి చదివిస్తే స్టేట్ ఫస్ట్
నిజమే, అది మాత్రం నిజమే.
అసలు వీడియో చెకింగ్స్ అది అన్ని కూడా ఏం లేదు. మా ప్యాషనేట్ గా అయితే మేము తీస్తున్నాం. సో మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రమ్ డే వన్ నుంచి డే ఎండ్. మేము ఎప్పటి వరకు అయితే తీస్తాం అంతవరకు కూడా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు అనుకున్నారు. సరే దీప్తి, అయితే బాయ్ చెప్పేద్దాం వాళ్ళందరికీ, మనం మాట్లాడుకుందాం.
సరే మేము మేము మాట్లాడుకుంటాం. ఓకే అండి, బాయ్.
ఓకే సరే, బాయ్ అండి.